నమస్తే, welcome to our channel. Srikalahasti Janasena incharge Kota Vinutha పలు ఆరోపణలు, హత్య ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో Janasena నుంచి ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. మరి గతంలో కూడా ఇలా ఈ విధంగానే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వారిని అందరినీ కూడా ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అటు టీడీపీలో కూడా అప్పట్లో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొన్నారో మహిళను వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్యే ఆదిమూలాన్ని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఎమ్మెల్యేలే కాదు, ఈవెన్ పార్టీ కార్యకర్తలు కూడా ఎవరైనా క్రమశిక్షణ రాహిత్యంగా ప్రవర్తిస్తే వాళ్ళను వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అటు టీడీపీ కానివ్వండి, Janasena కానివ్వండి, బీజేపీ కానివ్వండి. మరి వైసీపీలో ఏం జరుగుతుంది? వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇటువంటి చర్యలు ఏమైనా చేపడుతున్నారా? చర్యలు చేపట్టకపోగా వారికి ఇంకా పదోన్నతులు ఇస్తున్నారా? ఇటువంటి అంశాలన్నిటిపైన కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DV Srinivas గారు. నమస్తే సార్.
నమస్తే.
శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ అయినటువంటి కోట వినుత, Janasena ఇన్ఛార్జ్ అయినటువంటి కోట వినుతని ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో అందుకు వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది సార్. మరి గతంలో కూడా ఎవరైనా ఇటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నా లేదంటే అభియోగాలు వచ్చినా వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. మరి అటు టీడీపీలో అయినా, బీజేపీలో అయినా, Janasena లో అయినా మరి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా వైసీపీ నుంచి ఇటువంటి అభియోగాలు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళపైన చర్యలు తీసుకున్నారా? చర్యలు తీసుకోకపోగా ఇంకా ఏమైనా పదోన్నతులు ఇస్తున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇంకా టీడీపీలో చూసుకున్నట్లయితే కార్యకర్తలు కూడా మితిమీరి ప్రవర్తిస్తే, ఆరోపణలు ఎదుర్కొన్నా సరే వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఏంటి తేడా అంటారు వైసీపీకి మిగతా పార్టీలకి? అసలు రాజకీయ పార్టీలు ఏ విధంగా ఉండాలి? ఈ విధంగా క్రమశిక్షణ రాహిత్యంగా ప్రవర్తిస్తే వాటిపైన ఏ విధంగా చర్యలు తీసుకోవాలి? ఏమంటారు?
అంటే ఇది ప్రజా జీవితం. రాజకీయం అంటే ప్రజాసేవ. ప్రజా జీవితంలో ప్రజాసేవకి వచ్చినటువంటి వీళ్ళు ఒక నిబద్ధతతో ఉండాలి. వీళ్ళను అనుక్షణం ప్రజలు నకసిక పర్యంతం గమనిస్తుంటారు, స్కాన్ చేస్తూ ఉంటారు. అలాంటిది మరి వీళ్ళ ప్రతి అడుగు, ప్రతి కదలిక ప్రజల స్కాన్ని తప్పించుకోలేరు. ఇప్పుడు తప్పులు చేస్తే, లేకపోతే ఆరోపణలు ఎదురైతే, అభియోగాలు నమోదైతే వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం ద్వారా నాయకులు, రాజకీయ పార్టీలు ఒక సందేశం ఇవ్వాలి ప్రజలకు. అదొక సంకేతం. ఈ పార్టీ ఇది క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఇక్కడ నాయకులు ఎంతటోళ్ళైనా సరే తప్పు కనుక చేస్తే వెంటనే వాతపడుద్ది. ఇప్పుడు మీరు చెప్పారు Janasena, ఇప్పుడు ఆమె పైన ఆరోపణలు వచ్చాయి. ఎప్పుడైతే అక్కడ చెన్నైలో అక్కడ పోలీస్ స్టేషన్లో మరి ఆమె పైన ఎఫ్ఐఆర్ బుక్ అయిందో, ఎఫ్ఐఆర్లో ఆమె పేరు నమోదైందో, కోట వినుత పలానా ఎవరో శ్రీనివాసులు అలియాస్ రాయుడు వాళ్ళ పిఏనో డ్రైవరో అతను చనిపోయిన కేసులో ఆ దంపతులపైన ఆరోపణలు, వెంటనే Janasena Pawan Kalyan నిమిషాల్లో సస్పెండ్ చేయించడు. వాళ్ళ క్రమశిక్షణ సంఘం అధ్యక్షుడు ఎవరు మరి ఆ పార్టీ వేములపాటి అజయ్ కుమార్ ప్రకటన.
గతంలో కూడా మనం చూసాం Janasena లో ఇట్లాగే మొన్న ఆ మధ్య లేటెస్ట్గానే మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావు, అతను కూడా ఏంటి ఈ పిఎస్సిఎస్ ఏదో పోస్టులు పడితే తెలుగుదేశం వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు, Janasena కి తక్కువ ఇచ్చారనో ఏదో అతను ఏదో నోరు జారాడు. వెంటనే అతను సస్పెండ్ చేసిన విధానం. లేదు మీకు గుర్తుండే ఉంటుంది, ఆయన సినిమా ఏదో ఉంది హరిహర వీరమల్లు, ఆ సినిమా అప్పుడు సినిమా థియేటర్లన్నీ ఏదో క్లోజ్ అను వాళ్ళు ఏదో బంద్ చేస్తున్నట్టుగా వచ్చిన దాంట్లో అక్కడ రాజమండ్రి వాళ్ళ పార్టీ సానుభూతి పరుడు ఎవరో ఉన్నారు, ఎవరో అత్తి సత్యనారాయణ. వెంటనే అతను సస్పెండ్ చేశారు ఆ దిల్ రాజు తమ్ముడి మీద ఏదో ఆరోపణల నేపథ్యంలో. అంటే గీత దాటితే వాత తప్పదు. మీరు ఇందాక చెప్పారు ఇంట్రోలో కూడా, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆది మూలం ఎవరో అక్కడ ఆ పార్టీలో ఒక మహిళా నాయకురాలే ఆయన పైన ఆరోపణలు చేసింది. వెంటనే అసలు ఏం నిమిషం కూడా ఆలోచించకుండా ఆయన్ని సస్పెండ్ చేశారు. తర్వాత ఆరోపణలు తప్పుడు ఇవని తేలాయి. ఆ మహిళ ఆయన ఏదో బ్లాక్మెయిల్ చేసినట్టుగా. అంటే ఇప్పుడు విచారణ ఏది ఆ తర్వాత క్రమంలో నిజానిజాలు బయటపడతాయి, కానీ ఇమీడియట్ యాక్షన్ అది ప్రజలకు ఒక సంకేతంగా వెళ్తుంది. అదొక పార్టీ, దానికి ఒక క్రమశిక్షణ, దాని వెంట నాయకులు కార్యకర్తలు వెళ్ళడానికి, ప్రజలు ఆదరించడానికి సహేతుకంగా ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నారు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత నేరం చేస్తే అంత గొప్ప పదవి అనే ఒక సంకేతాలు ఇచ్చారు. ఇప్పుడు ఇందుకు ఈ వినుత ఎదుర్కొన్న ఆరోపణలు కాదు, అసలు వాస్తవాలు. అతనెవరు? ఆ ఎమ్మెల్సీ అనంతబాబు, ఆ డ్రైవర్, ఇది డ్రైవరే, అతను డ్రైవరే, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, అతను దళితుడు, చంపి డోర్ డెలివరీ చేశారు. అతను ఒప్పుకున్నాడు, ఏది ఆ నేరాన్ని అంగీకరించాడు అనంతబాబు. జైలుకు కూడా వెళ్ళిన పరిస్థితుల్లో ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? తన పక్కన పెట్టుకుని తిప్పుకాడు. సిద్ధం సభల్లో జగన్ వెంట అనంతబాబు, అసలు సీఎం వాహనం, అప్పుడు సీఎంగా జగన్మోహన్ రెడ్డి వాహనంలో అనంతబాబు. అంటే ప్రజలకి అక్కడ ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు అతనిచ్చిన సందేశం ఏంటి, సంకేతం ఏంటి? అంటే బెదిరించాడా? అంటే అనంతబాబు లాంటి వ్యక్తిని తన పక్క నుంచి తిప్పుకోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఎదిగాడా, కుదించుకుపోయాడా, దిగజారాడా? 151 ఎక్కడ, 11 ఎక్కడ? ఇలాంటి చర్యల వల్లే కదా. లేకపోతే ఎక్కడ దాకా ఎందుకు జోగి రమేష్ అసలు వందలాది కారులతో కరకట్ట మీద అసలు చంద్రబాబు ఇంటిపై దాడికి వెళ్ళాడు. అక్కడ అసలు పట్టాభి వాళ్ళందరూ బుద్ధాయంకన్నా అడ్డుకొని రానియకుండా ఒక పెద్ద యుద్ధంలాగా నడిచింది. అదేంటి అసలు పట్టాభి గన్మెన్కో ఎవరికో దెబ్బలు కూడా తగిలాయి, తల పగిలిందనమాట.
అంతగా అతను ఒక దాడి దండయాత్రలాగా మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదకి వెళ్తే అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. జగన్ ఏం చేశాడు? మంత్రి చేసి పారేశాడు. అంటే చంద్రబాబు ఇంటిపై దాడికి వెళ్ళడమే ఎమ్మెల్యే జోగి రమేష్ మంత్రిగా ప్రమాణ స్వీకారానికి కారణమైందా? మీకు తెలుసు మాచర్ల అక్కడ పుంగనూరు కొన్ని కొన్ని ప్రాంతాల్లో అప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్లు కూడా ఎనీలేదు. భయోత్పాతం సృష్టించారు. అసలు ఆడబిడ్డలు అసలు తలకాయలు పగిలిపోయాయి. వాళ్ళు పాపం బ్లౌజుల్లో నామినేషన్ పెట్టుకుని వెళ్ళి వేద్దామన్నా లాక్కున్నారు. అన్నీ ఏకగ్రీవాలు చేసుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం ఒక బృందాన్ని పంపింది. బుద్ధాయం కన్నా లేకపోతే బొండా ఉమా, ఎవరో హైకోర్టు అడ్వకేటు పారా కిషోర్ అతన్నిచ్చి పంపారు, నామినేషన్ ల్యాంచండి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి అని. వెళ్తే ఏం చేశారు మాచర్లో? అరే పెద్ద పెద్ద బాదులు, ఏదో ఐరన్ రాడ్డు లాంటి దాంట్లో వాళ్ళ కార్లు ధ్వంసం చేశారు. అంటే హత్యాయత్నం. అతను తల పగిలింది అక్కడ. ఎవరిది? ఆ హైకోర్టు అడ్వకేటు. అసలు రక్తం ఓడుతూ ఆ పారా కిషోర్ అతను అసలు సాగర్ వెళ్ళి, సాగర్ నుంచి నల్గొండ మీదుగా ఇటు తిరిగి తెలంగాణలో గుండా బతుకు జీవుడా అంటూ బయటపడాల్సిన పరిస్థితి. బుద్ధా ఎంకన్నా మరి బొండా ఉమాన్ అయితే పోలీసులు ఎస్కార్ట్ పెట్టుకుని అటు వెల్దుర్తి మీదుగా ఉప్పలపాడు మీదుగా అటు తీసుకుపోయారు. ఎక్కడికి? మళ్ళా విజయవాడ. అంటే వెంటనే ఆ కార్లు బద్దలు కొట్టి తలలు బద్దలు కొట్టినాడు తురకా కిషోర్ మాచర్ల మున్సిపల్ చైర్మన్ అయిపోయాడు. అంటే జగన్ ఎంత నేరం చేస్తే అంత పదవి ఇస్తాడు అనేది ఒక సంప్రదాయంగా మారిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్. ఇంకా నువ్వు క్రమశిక్షణ చర్యలు ఏం ఆశిస్తావు? ఇప్పుడు ఇక్కడ తప్పు చేస్తే సస్పెండ్ చేస్తున్నారు, అక్కడ తప్పు చేస్తే ప్రమోషన్ ఇస్తున్నాడు. ఇది రాజకీయ పార్టీ. రాజకీయ పార్టీ ఎలా ఉండాలో తెలుగుదేశం, Janasena, బీజేపీ, కమ్యూనిస్టులు. రాజకీయ పార్టీ ఎలా ఉండకూడదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు నాయకులు ఎలా ఉండాలి, అధినేత ఎలా ఉండాలంటే చంద్రబాబు, Pawan Kalyan, నరేంద్ర మోడీ. ఇప్పుడు అధినాయకుడు ఎలా ఉండకూడదు నమూనా జగన్మోహన్ రెడ్డి. అసలు అదొక రాజకీయ పార్టీ కాదంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ఒక రాజకీయ పార్టీ అర్హత యోగ్యత లేదు, అదొక నేరగాళ్ల ముఠా అంటున్నారు. మనం చూసాం, ఏంటి సైకోలు అంటారు, లేకపోతే క్రిమినల్స్ అంటారు, అసలు రప్ప రప్ప అంటున్నట్టున్నారు. ఇలాంటి పార్టీ మరి భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉందంటే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీయా?
సార్, మీరు చెప్పినట్టుగా 2019 నుంచి 2024 వరకు కూడా వైసీపీ వైసీపీ హయాంలో ఎటువంటి సంఘటనలు జరిగాయో తెలుసు. తత్ఫలితం 2024 ఎన్నికల్లో 11కి పరిమితమైంది. అయినా కూడా సమీక్షించుకోకుండా ఇప్పటికి కూడా మీరు చెప్పినట్టుగానే భూత పురాణం కానివ్వండి, లేదంటే దాడులు కానివ్వండి చేస్తూనే మరోపక్క ప్రజాస్వామ్యం, మాకు భావ ప్రకటన స్వేచ్ఛ లేదా, మాకు తిరిగే స్వేచ్ఛ లేదా అంటూ ప్రచారం చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే వీళ్ళు కోరుకునే స్వేచ్ఛ రౌడీ స్వేచ్ఛ, వీళ్ళు కోరుకునే స్వేచ్ఛ గుండా స్వేచ్ఛ. ఏ స్వేచ్ఛ వీళ్ళు కోరుకుంటున్నారో మనకు అర్థం కావట్లేదు. మేము ఇష్టం వచ్చినట్టు రప రప నరికేస్తాం, చీకట్లో నరుకుతాం, పట్టపగలు నరుకుతాం, గుంటూరు అవతలాలనేమో రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి నరుకుతాం, గుంటూరు యువతలాలనేమో ఇళ్లల్లో నరికేస్తాం. ఈ స్వేచ్ఛ వీళ్ళు కోరుకునేది. లేకపోతే ఎస్పీ మణికంఠ నీ అంతు తేలుస్తా స్వేచ్ఛ, లేకపోతే సర్కిల్ ఇన్స్పెక్టర్ నీ అంతు తేలుస్తా, నీతో ఊసలు లెక్కిస్తా విశ్వరూప్. ఇదా ఏ స్వేచ్ఛ వీళ్ళు కోరుకుంటున్నారు? అతను ఎవరో ఉన్నారు ఆదిమూలపు సురేష్, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇకపై ఒక లెక్క అంటున్నాడు. ఇదానా స్వేచ్ఛ? అసలు మరీ ఆ మహాతల్లి ఎవరు, రోజా, ఇక ఆ భాష మనం చెప్పలేము. ఇదా స్వేచ్ఛ కోరుకునేది? ఇలాంటి స్వేచ్ఛని జనం సహించరు. ఏది జగన్ సహిస్తాడు. జగన్కి కావాల్సింది ఈ స్వేచ్ఛే, గుండా స్వేచ్ఛ, రౌడీ స్వేచ్ఛ. ఆ గుండాలను వెళ్ళి పరామర్శిస్తాడు, రౌడీలను వెళ్ళి పరామర్శిస్తాడు, బెట్టింగ్ మాఫియా డాన్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తాడు. ఏదైతే చేయకూడదో అన్నీ చేసేవాడే జగన్మోహన్ రెడ్డి.
మరి ఒక రాజకీయ పార్టీ ఎలా ఉండాలో టీడీపీ, Janasena, బీజేపీ ఇటువంటి పార్టీలు నిలుస్తుంటే ఒక రాజకీయ పార్టీ ఎలా ఉండకూడదో ఆ విధంగా వైసీపీ ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.